Hey guys, welcome to another mini vlog. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏ delicious evening. నేను ఫస్ట్ అయితే ఈ స్వీట్ కార్న్ని వలిచేసి మొత్తం బాక్స్లో స్టోర్ చేయాలనుకుంటున్నాను. అలా అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం స్వీట్ కార్న్ని ఈజీగా యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. అందుకే ఈ స్వీట్ కార్న్ అంతా ఒక బాక్స్లో స్టోర్ చేయాలనుకుంటున్నాను.
స్వీట్ కార్న్ తినడం వల్ల హెల్త్కి కూడా మంచి బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్ అనేది బెటర్గా వర్క్ అవుతుంది, హార్ట్కి కూడా చాలా మంచిది అండ్ కంటికి చూపు కూడా బాగా మెరుగవుతుంది. ఇందులో ఫైబర్స్, విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ ఉన్నాయి. ఇది బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ని కూడా తగ్గిస్తుంది. స్వీట్ కార్న్ తింటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్.
ఈ
స్వీట్ కార్న్ని మనం ఉప్మాలోకి వేసుకోవచ్చు, బిర్యానీలోకి వేసుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ టైం స్నాక్స్ కింద ఉడకబెట్టుకొని ఉప్పు కారం వేసుకొని నిమ్మకాయ జల్లి తింటే చాలా అంటే చాలా బాగుంటుంది.
కార్న్
కన్నా తుక్కే ఎక్కువ వచ్చింది కదా. ఇలా మొత్తం కార్న్ అంతా ఒలిచేసుకొని ఒక బాక్స్లో అనేది స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసుకుంటున్నాం మేము. అలా పెట్టుకుంటే ఎప్పటికప్పుడు యూజ్ చేసుకోవడానికి ఉంటుంది కదా ఈజీగా. తర్వాత మా అత్తయ్య మార్నింగ్ స్టార్ ఫ్రూట్స్ అనేది తీసుకొచ్చారు. స్టార్ ఫ్రూట్స్ని స్టార్లా కట్ చేసుకొని తింటేనే కదా మజా వచ్చేది, అందుకని ఇలా స్టార్లా కట్ చేసుకొని తింటున్నాము.
ఇవి
తింటుంటే మా అత్తయ్య అంటున్నారు, భోజనం తర్వాత మనకి స్వీట్ ఏమి ఉండట్లేదు కదా తినడానికి, నేను రవ్వ లడ్డూలు చేస్తాను, అది కూడా మీరు యూట్యూబ్లో వీడియో తీసి పెట్టుకోండి అని చెప్పి వీడియో తీయమన్నారు. ఓకే అత్తయ్య, అంతకన్నా నేను వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. మా అత్తయ్య అయితే చాలా స్పీడ్గా రవ్వ లడ్డూకి కావాల్సిన ప్రాసెస్ అంతా చేసేస్తున్నారు. పక్కన నేను వీడియో తీస్తున్నా కూడా నేను చాలా షాక్ అయిపోయాను, ఎంత స్పీడ్గా ఎలా చేస్తున్నారు అనేసి. రవ్వ లడ్డూలు ఇంకా టేస్ట్గా ఉండాలనేసి నెయ్యిలో వేపిన జీడిపప్పు, యాలకులు అండ్ కాచిన పాలు వేశారు. చాలా అంటే చాలా టేస్ట్ వచ్చాయి. ఇంట్లో పెద్దోళ్ళని టేస్ట్ చేయమన్నారు కదా, అలాగే జతిన్ అయితే టేస్ట్ చేయమన్నారు. మా ఇంట్లో పెద్దోడు జతినే. జతిన్ అయితే టేస్ట్ చేసి తను ఇచ్చిన ఎక్స్ప్రెషన్ ఒకసారి మీరు చూడండి. ఇదంతా అయిపోయిన తర్వాత మా సందు చివరన దుర్గమ్మ కథ చెప్తున్నారంటే మేమందరం కలిసి వెళ్ళాము.
అయ్యయ్యో ఆ కొండలే దాటింది ఒబామా, ఆ చేలల్ని దాటింది ఒబామా, పులకాలే దాటింది సందామా.
దుర్గమ్మ కథ అయితే చాలా బాగా జరిగింది. కథ అయితే చాలా బాగా చెప్పారు. కళ్ళ ముందే జరుగుతున్నట్టుంది అదంతా. ఎంత బాగా చెప్పారంటే నిజంగా అమ్మవారే వచ్చారేమో, నిజంగా శివుడే వచ్చాడేమో అంతలా అనిపించింది. ఎంత బాగా చెప్పారంటే అంత బాగా చెప్పారు. ఆ గెటప్ వేసుకోవడం కూడా చాలా బాగా వేసుకున్నారు. రియలిస్టిక్గా ఉంది మేకప్ అంతాని. ఆయన ఎక్స్ప్రెషన్స్ అయితే ఇంకా అసలు అతనైతే ఆ క్యారెక్టర్లో అయితే ఇన్వాల్వ్ అయిపోయారు పూర్తిగాని. ఆయనే అమ్మవారేమో అని ఎంతగా చేశారు.
చేశారు.
అండ్ ఆయనే కాదు, వెనకాలన్న అతని టీం కూడా, కథ చెప్పే వాళ్ళు కూడా ఎంత బాగా చెప్పారంటే అంత బాగా చెప్పారు కథ కూడాని. అలా evening నుంచి మార్నింగ్ వరకు నిలువుకోవాలని అలా నుంచొని కథ అంతా చెప్తూ ఉన్నారు. గుక్క తిప్పుకోకుండా మంచినీళ్ళు కూడా తాగలేదు వాళ్ళు అసలు.
వైకుంఠ ఉన్నాయో నాయనా, ఆది దేవుడు నాయనా.
లిటరలీ ఆయన డ్యాన్స్ చేస్తుంటే గూస్ బంప్స్ అనేవి వచ్చాయి. ఆయన చేస్తుంటే నిజంగా అమ్మవారే వచ్చి డ్యాన్స్ చేశారేమో అంతలా అనిపించింది.
సరే మరి మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మా వీడియోస్ అన్నీ మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతాయి.
సరే మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటా, బాయ్.
కామ మొగామ మొగామ అంటుంది కామమయ్యా. ఆ సృష్టించిన శంకరుడు అంటున్నాడు.
ఏమని?
అమ్మా.
ఓయ్.
నేను.